నవంబర్ 18న మాస శివరాత్రి సందర్భంగా ఆలయాల్లో ప్రదోష వేళ ప్రత్యేక అభిషేకాలు జరిగాయి. పవనపుత్రుడు హనుమంతుడిని రుద్రాంశంగా చెబుతారు. ఈ క్రమంలో ఎల్లారెడ్డిగూడలో హనుమాన్ దేవాలయంలో మాస శివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. హనుమాన్ ఆలయం చైర్మన్, ఇతర ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరై దీపారాధన చేశారు, భజనలు చేశారు. ఈ ఆలయం ఎంతో పురాతనమైనదని, ప్రతిష్ఠ జరిగిన నాటి నుంచి నిత్యం ఇక్కడ స్వామికి ధూపదీప నైవేద్యాది సేవలు జరుగుతున్నాయి. ఇక్కడ కొలువైన ఆంజనేయ స్వామి మహిమ గలవారని, అందుకే ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారికి పూజలు చేస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు చైర్మన్ చెప్పారు. స్వామివారి సేవలు మరింతగా విస్తరించడంతో ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య బాగా పెరిగింది.
పురాతనమైన దేవాలయం, మహిమగల దేవుడు. పురాతనంగా చెట్టు కింద మాత్రం దేవాలయం ఆంజనేయ స్వామి మాత్రం ఉండే. అటువంటిది ఈ రోజు ఈ స్థాయికి పెరిగిందంటే మన బస్తీవాసులు, ఇక్కడ ఉండబడే కాలనీవాసులు, అక్కడ ఇక్కడ ఉండబడే ప్రతి ఒక్క మనిషి జీవించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ చుట్టుపక్కల పరిసరాలు అందరూ వచ్చేసి స్వామివారి సేవలో పాల్గొని అందరూ వాళ్ళ వంతు ఎంత ఉంటే అంత దక్షిణ ఇచ్చేసే యొక్క దేవాలయానికి పాటుపడ్డారు. ఇటువంటి యొక్క దేవాలయం చాలా అభివృద్ధి చేశారు. ఈ ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త కార్తీక మాసం చేస్తున్నాము. ఈ సంవత్సరం పంచలోహ విగ్రహాలు, గణపతి, సిద్ధి బుద్ధి, తర్వాత సుబ్రహ్మణ్య వల్లి దేవత సంబంధించిన సుబ్రహ్మణ్య పంచలోహాల విగ్రహాలు తలా 5,000 రూపాయలు ఇచ్చి మొత్తం ఎస్ఎస్ గ్రిల్స్, తర్వాత లోపల స్వామివారి పెట్టడానికి ప్లాట్ఫామ్ ఇది ఒక 4 లక్షల పై చిలుకైంది. అయితే మొత్తం వాళ్ళే భక్తులే చేయించుకొచ్చారు. మన దేవాలయాన్ని కడితే మన అని చెప్పని వాళ్ళే స్వయంగా భక్తులు కూడుకొని నన్ను మార్గం తింటూ ఉంటే ఆ చేయించే అతన్ని, ఆ వర్కర్ను చేయించాను, విగ్రహాలు చేయించారు. దానికి పంచామృత అభిషేకం, ప్రాయశ్చిత హోమం జరిగింది. కాబట్టి ఈ యొక్క దినదిన అభివృద్ధిమానంగా ఈ యొక్క దేవాలయం సాగుతుంది.
పంతులు గారు ముందుకు వచ్చి బాగా గుడిని బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ప్రతి ఏ పండుగకైనా ప్రతి ఫెస్టివల్కి పంతులు గారే మెయిన్ కారణం. ఆయనే అంత డొనేషన్ కానీ ఎట్లాగా అనేది ఎట్లా చేయాలి, పని ఎట్లా చేయాలి, ఏంది వర్క్ అని చెప్పేసి అంతా పంతులు గారే చూస్తారు.
ఈ గుడి చాలా పురాతనది. మా పంతులు వచ్చిన తర్వాతనే ఇక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. మా పంతులు ప్రతి ఒక్క భక్తులతోని మంచి మాట మాట్లాడి అందరితో కలిసిమెలిసి ఉండి ఈరోజు ఇంత డెవలప్ చేసిండు. పంతులు గారికి మాత్రం నమస్కారం.
పూజల అనంతరం దేవస్థాన కమిటీ సభ్యులు భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు.